నాగుల చవితికి నాగేంద్ర స్వామి పుట్ట నిండా పాలు పోసేము తండ్రి. నాగుల చవితికి నాగేంద్ర స్వామి పుట్ట నిండా పాలు పోసేము తండ్రి. ఏడేడు లోకాలు చల్లగా చూడు, ఏడేడు లోకాలు చల్లగా చూడు, శాంతి సౌఖ్యాలతో మమ్ము కాపాడు, మమ్ము కాపాడు. నాగుల చవితికి నాగేంద్ర స్వామి పుట్ట నిండా పాలు పోసేము తండ్రి. ఈశుని మెడలో మాలవు నువ్వే నాగేంద్ర స్వామి, భక్తుల మదిలో పెన్నిది నీవే నాగేంద్ర స్వామి. ఈశుని మెడలో మాలవు నీవే నాగేంద్ర స్వామి, భక్తుల మదిలో పెన్నిది నీవే నాగేంద్ర స్వామి. మదిలోని పాపంబు తొలగించు దేవా, మదిలోని పాపంబు తొలగించు దేవా, హృదిలోని దీపంబు వెలగించు దేవా. ఓ మణి మండిత ఓ ఫణి దీపిత జనగణ వందిత నాగరాజా నాగరాజా నాగరాజా. నాగుల చవితికి నాగేంద్ర స్వామి పుట్ట నిండా పాలు పోసేము తండ్రి. వెండిది కన్ను పైడిది కన్ను వేసేము స్వామి, పిండి పాలు నిండు మనసుతో పోసేము స్వామి. వెండిది కన్ను పైడిది కన్ను వేసేము స్వామి, పిండి పాలు నిండు మనసుతో పోసేము స్వామి. కరుణించి ముత్తైదు కానుకలు గొనుమా, కరుణించి ముత్తైదు కానుకలు గొనుమా, విరబోని కన్నియలు కోరికలు వినుమా. ఓ మణి మండిత ఓ ఫణి దీపిత జనగణ వందిత నాగరాజా నాగరాజా నాగరాజా. నాగుల చవితికి నాగేంద్ర స్వామి పుట్ట నిండా పాలు పోసేము తండ్రి. ఏడేడు లోకాలు చల్లగా చూడు, శాంతి సౌఖ్యాలతో మమ్ము కాపాడు, మమ్ము కాపాడు. నాగుల చవితికి నాగేంద్ర స్వామి పుట్ట నిండా పాలు పోసేము తండ్రి.